తెలంగాణ ప్రభుత్వం మేడారం జాతర జరిగే నాలుగు రోజులు మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సెలవులు ప్రకటించాలి మరియు కేంద్ర ప్రభుత్వం మేడారం జాతర రెండు వేల ఇరవై నాలుగుని జాతీయ పండుగగా ప్రకటించాలి అని బీసీ భూషణ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు హిందూ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీ నామోజు రాజకృష్ణగా తెలంగాణ ప్రభుత్వంకి తెలంగాణ ప్రజల తరపున పబ్లిక్ టీవీకి నేను అభ్యర్థిస్తున్నానని అన్నారు.
ఆసియాలోనే అతిపెద్ద జాతర గిరిజన జాతర, అదేవిధంగా భారతదేశంలోనే అతిపెద్ద గిరిజన జాతర మన తెలంగాణ కుంభమేళటువంటి మేడారం సమ్మక్క సారక్క జాతర ఈ ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు అత్యంత వైభవంగా జరగబోతుంది. దీన్ని కేంద్ర ప్రభుత్వం గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి తెలంగాణ ప్రజలు దీన్ని జాతీయ హోదా ఇవ్వాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల మేడారం జాతర ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగుని నాలుగో తారీఖు వరకు ఈ నాలుగు రోజుల్ని మన తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ సంస్థలు మరియు ప్రైవేట్ సంస్థలకి సెలవు దినంగా ప్రకటించే ప్రకటించాలని తెలంగాణ ప్రజల తరపున కోరుకుంటున్నాను. ఇలా ప్రకటిస్తే పబ్లిక్ అధిక సంఖ్యలో పాల్గొని ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకుంటారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏంటంటే ఈ ఈ ఈ మేడారం సమ్మక్క సారక్క రెండు వేల పద్ ఇరవై నాలుగుకి జాతీయ హోదా ప్రకటించి బీజేపీ ప్రభుత్వం తన చిత్తశుద్ధిని చూపెట్టుకోవాలని కూడా కోరుకుంటున్నాను. తెలంగాణ ప్రజల తరపున నామోజు రాజకృష్ణ, బీసీ బహుజన సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు, అదేవిధంగా హిందూ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా తెలంగాణ ప్రజల తరపున మరియు రాష్ట్ర ప్రభుత్వం యొక్క అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఈ మేడారం సమ్మక్క జాతర అడవుతల్లు మహా మహామహితం కాబట్టి జాతీయ హోదాతో పాటు నాలుగు రోజులు ప్రభుత్వ సెలవు ప్రకటించాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై మేడారం సమ్మక్క సారక్క.